హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే apple jam. ఈ జామ్ని పెర్ఫెక్ట్ టెక్స్చర్తో పెర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని ఇలా బ్రెడ్ స్లైసెస్ మీద కానీ ఆయిల్ లేకుండా చేసే చపాతీ పుల్కాల మీద కూడా స్ప్రెడ్ చేసుకుని తినొచ్చు. పిల్లలకైతే ఇది ఎంతో బాగా నచ్చుతుంది. డౌట్ లేకుండా అడిగి మరి ఇంకొక 2 బ్రెడ్ స్లైసెస్ని ఎక్కువ తింటారు. మరి ఈ apple జామ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start. దీనికోసం ఇప్పుడు ఒక 3-4 మంచి యాపిల్స్ని తీసుకోండి. లోపల పిండిలా కాకుండా జ్యూసీగా ఉండే యాపిల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. వీటిని ఇలా గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లోకి కానీ కడాయిలోకి కానీ ఈ apple ముక్కల్ని వేసుకుని ఒక పావు కప్పు నీళ్లు పోసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. చూడండి, ఇలా చక్కగా ఉడికాక కొంచెం చల్లారనిచ్చి ఒక మిక్సర్ జార్లోకి తీసుకోండి. 1-2 టేబుల్ స్పూన్ల నీళ్లను పోసుకుని బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పాన్లోకి తీసుకోండి. నాకు ఈ apple ప్యూరీ అనేది 1.5 కప్పుల వరకు వచ్చింది. దీనికి నేను 1 కప్పు పంచదారని వేసుకుంటున్నాను. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. బబుల్స్ అనేవి స్టార్ట్ అయ్యాక నేను ఒక 2 చుక్కలు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా ఇలా బాగా కలుపుకోవాలి. పిల్లలకి హెల్దీగా చేయాలనుకుంటే కలర్ బదులు బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. jam అనేది ఇలా రెడ్ కలర్లో ఉంటేనే బాగుంటుంది. పిల్లలు తినాలంటే రుచితో పాటుగా చూడటానికి కూడా అట్రాక్టివ్గా ఉండాలి. మరి చూడండి, మన jam అనేది బాగా చిక్కపడి పెద్ద పెద్ద బబుల్స్ అనేవి వస్తున్నాయి. ఇప్పుడు ఇలా గింజలు తీసేసిన ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. దీన్నంతా మళ్ళీ బాగా ఒకసారి కలపండి. ఈ apple ప్యూరీ అనేది క్వాంటిటీ ఆల్మోస్ట్ సగానికి వచ్చేస్తుంది. ఇప్పుడు జామ్ని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుని జారుడుగా లేకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. మన టేస్టీ హెల్దీ apple jam అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక చల్లారాక తడి లేకుండా ఉన్న ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఒక నెల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి. మరి మా రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ని, సజెషన్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.